Hi, hello, నమస్తే, welcome to Meta News. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వచ్చేస్తే, కాలం కలిసి రావడం కాదు, కులం కలిసి రావడం అంటే ఇదేనేమో. సామాజిక సమీకరణాల నేపథ్యంలో పార్టీలో చేరిన 3 గంటలకే ఎంపీ టికెట్ ఖాయం చేసుకుని ఎన్నికల బరిలో దిగడానికి రెడీ అయిపోయారు కర్ణాటకలో నివాసం ఏర్పరచుకున్న ఓ రాయలసీమ నాయకురాలు. కేవలం క్యాస్ట్ ఈక్వేషన్ ఆధారంగా ఏపీ రాజకీయాల్లో తన లక్ని చెక్ చేసుకోనున్నారు. బళ్ళారి వయా తాడేపల్లి మీదుగా హిందూపురం చేరుకున్న ఆ ఎంపీ అభ్యర్థి ఎవరో తెలుసా? ఆమె బ్యాక్గ్రౌండ్ ఏంటో తెలుసా? మీరే చూసేయండి. జొలదరాశి శాంత. ఎప్పుడైనా ఈ పేరు విన్నారా? రాష్ట్రంలోనే కాదు, కనీసం అనంతపురం జిల్లాలో బాగా ఆరితేరిన రాజకీయ నేతలు కూడా ఈ పేరు వినుండరు. ఉమ్మడి అనంత రాజకీయాలను బాగా ఫాలో అయ్యేవారికి సైతం ఈ పేరు తెలియదు. కానీ ఇప్పుడు ఈ పేరు ఉమ్మడి అనంత జిల్లా రాజకీయాల్లో మోత మోగిపోతుంది. తీరా ఆమె ఎవరని చూస్తే కర్ణాటకలో తలపండిన రాజకీయ నేత గాలి జనార్దన్ రెడ్డి ప్రధాన అనుచరుడు శ్రీరాములు సోదరే ఈ శాంత. ఆమె ప్రొఫైల్ తెలిస్తే ఓహో ఆవిడ అనుకుంటారు. ఆమె పుట్టింది కర్ణాటక సరిహద్దు ప్రాంతం, ఆంధ్రప్రదేశ్తో పెద్దగా సంబంధాలు లేవు. కానీ ఇవాళ సడన్గా వైసీపీ కండువా కప్పుకుని హిందూపురం ఎంపీ టికెట్ కూడా సాధించుకున్నారు. వైసీపీ why not 175 అంటున్న జగన్ సీట్లలో మార్పులు చేర్పులు చేస్తున్నారు. నియోజకవర్గ ఇన్ఛార్జీలు కూడా మారుస్తూ కొన్ని చోట్ల కొత్త వారికి అవకాశం ఇస్తుంది వైసీపీ. దానిలో భాగంగానే హిందూపూర్ ఎంపీ స్థానం అభ్యర్థిని కూడా మార్చింది. హిందూపూర్ సిట్టింగ్ ఎంపీగా ఉన్న గోరంట్ల మాధవ్ని కాదని ఎక్కడో బళ్ళారిలో ఉన్న శాంతకు పిలిచి మరీ అవకాశం ఇచ్చారు. ముఖ్యంగా హిందూపూర్ గోరంట్ల మాధవ్ పైన అనేక వివాదాలు ఉన్నాయి. ముఖ్యంగా అసభ్య వీడియోల వ్యవహారం గోరంట్ల మాధవ్కు ఎంపీ టికెట్ని దూరం చేసిందట. అదే కాక ఆయన వ్యవహార శైలి కూడా పార్టీని అనేక ఇబ్బందులు పెట్టింది. కియా కార్ల కంపెనీ వారికి బెదిరింపులు, అద్దెకున్న ఇంటి రెంట్ ఎగ్గొట్టడం దగ్గర నుంచి ఇటీవల బహిరంగ సభలో చంద్రబాబు చస్తాడు అన్న వ్యాఖ్య వరకు ఇలా ప్రతి అంశం కూడా హిందూపూర్లో పార్టీ ఇమేజ్ని డ్యామేజ్ చేసిందని వైసీపీ పెద్దలు భావిస్తున్నారట. ఆ పోయిన ఇమేజ్ని కాపాడుకోవడం కోసం కొత్త వారికి, అందులోనూ మహిళ అయితే బాగుంటుందని వైసీపీ అధిష్టానం వెతుకులాట మొదలుపెట్టింది. సరిగ్గా అలాంటి క్యాండిడేట్ వైసీపీకి జిల్లాలో ఎక్కడా లభించకపోవడంతో ఎక్కడో బళ్ళారి నుంచి దిగుమతి చేసుకోవాల్సి వచ్చింది.
ముఖ్యంగా అనంతపురం జిల్లా వ్యాప్తంగా బీసీల జనాభా అధికంగా ఉంటుంది. అందులోనూ వాల్మీకులు, కురబల సంఖ్య అధికంగా ఉంటారు. ఆయా సామాజిక వర్గాలకు టికెట్ కేటాయిస్తే గెలుపు ఈజీ అవుతుందని అన్ని పార్టీలు భావిస్తుంటాయి. అందులో భాగంగా 2019 ఎన్నికల్లో అనంతపురం ఎంపీ స్థానం వాల్మీకులకు, హిందూపురం ఎంపీ స్థానం కురబ కులానికి కేటాయించారు. ఈసారి కూడా అదే ఫార్ములాతో అనంతపురం ఎంపీ స్థానాన్ని కురబలకు, హిందూపురం ఎంపీ స్థానాన్ని వాల్మీకులకు కేటాయిస్తూ నిర్ణయం తీసుకున్నారు. హిందూపురంలో అసెంబ్లీ సెగ్మెంట్లో వాల్మీకి సామాజిక వర్గం ఓట్లు ఎక్కువగా ఉన్నాయి. అది కలిసి వస్తుందని, ఎలాగో ఆమెకున్న అంగ అర్ధబలం కూడా తోడవుతుందని వైసీపీ భావించి ఆమెను ఎంపిక చేసిందట. ఈ టికెట్ కేటాయింపులో గాలి జనార్దన్ రెడ్డి పాత్ర కూడా ఎక్కువగా ఉందని ప్రచారం జరుగుతుంది. ఇంకో విషయం ఏంటంటే ఆమె కోసం ఇన్నాళ్ళు రెండో జాబితా లేట్ అయిందన్న ప్రచారం కూడా జరుగుతుంది. ఆమె పార్టీలో చేరిన 2 గంటల్లోనే జాబితాలో ఆమె పేరు కనిపించడంతో గాలి జనార్దన్ రెడ్డి ఆశీస్సులు కూడా పుష్కలంగా ఉన్నట్టు తెలుస్తుంది. టిక్కెట్ తెచ్చుకున్నంత ఈజీగా గెలుపు సాధ్యం కాదంటున్నారు రాజకీయ విశ్లేషకులు. ఆమె ఈ ప్రాంతానికి నాన్ లోకల్ అవడం, సామాన్య కార్యకర్తలతో పాటు ద్వితీయ శ్రేణి నాయకులు కూడా ఆమె ఎవరో తెలియకపోవడం పెద్ద మైనస్గా చెప్తున్నారు. మరి జగన్ నయా స్కెచ్ ఎంతవరకు వర్కౌట్ అవుతుందో చూడాలి. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోవద్దు. మీరు చేయాల్సింది please subscribe to Meta News.